వేసవి సెలవులు ప్రారంభమైన దృష్ట్యా విద్యార్థులు బావులు, చెరువులు, కుంటల వద్దకు వెళ్లకుండా తల్లిదండ్రులు చూసుకోవాలని తెలంగాణ సోషల్ వెల్ఫేర్ బాలుర హాస్టల్ ప్రిన్సిపల్ నరసింహాచారి సూచించారు. సెలవులలో ఇంటి దగ్గర ఉన్న పిల్లలకు సెల్ ఫోన్లు, వాహనాలు ఇవ్వకుండా ఉదయం సాయంత్రం రెండు గంటల పాటు పాఠ్యపుస్తకాలు చదివించాలన్నారు. ఐదవ తరగతి సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో సీట్లు పొందిన విద్యార్థులను త్వరగా చేర్పించాలని కోరారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ తెలంగాణ సోషల్ వెల్ఫేర్ గురుకుల బాలుర పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు నరసింహాచారి మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఈ రోజుతోటి ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరము ముగియబోతుంది. నిన్ననే పేరెంట్స్ కమిటీ మీటింగ్ పెట్టాం. పరీక్షలు ముగించుకుని విద్యార్థులు క్షేమంగా ఇంటికి వెళ్ళి వారికి సెలవుల్ని వినియోగించుకునే విధంగా ముప్పై రోజుల ప్రోగ్రాం మేము ఇవ్వడం జరిగింది. విద్యార్థులకు రోజు చదవడం, రాయడం అనేది నేర్చుకోవాలి. అదేవిధంగా బావిల కాడికి ఈతలకు వెళ్ళి ప్రాణాలు తీసుకుంటున్నారు విద్యార్థులు చాలామంది. వాళ్ళని కూడా బయటకు వెళ్ళకుండా తల్లిదండ్రులు కాపాడాలని, అదేవిధంగా బైకులు, సెల్ ఫోన్లకు అలవాటు కాకుండా చక్కగా వాళ్ళని ఈ నెల రోజులు కాపాడి మళ్ళీ మాకు జూన్ ట్వెల్త్ నాడు అప్పచెప్పాలని చెప్పి పేరెంట్స్ని కోరడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా పై తరగతికి అప్గ్రేడ్ అవుతున్నారు కాబట్టి వాళ్ళు సమ్మర్ సెలవుల్లో వట్టిగా ఉండకుండా వాళ్ళకు పై తరగతి బుక్స్ కూడా మేము ఇవ్వడం జరిగింది. ఆరు వాళ్ళకు ఏడు, ఏడు వాళ్ళకు ఎనిమిది, ఎనిమిది వాళ్ళకు తొమ్మిది, తొమ్మిది వాళ్ళకు పది అట్లా బుక్స్ ఇచ్చి పంపించాము. ఎందుకంటే రోజు మార్నింగ్ ఈవినింగ్ చదువుకొని చక్కగా వాళ్ళ ఆరోగ్యం కాపాడుకొని ఆ ప్రాణాలని పణంగా పెట్టకుండా బయటకు పంపించకుండా విద్యార్థులను కాపాడాలని తల్లిదండ్రులకు సూచనలు చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చే విద్యా సంవత్సరానికి ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఇంత ముందుగా ఈసారి అడ్మిషన్స్ ఐదవ తరగతి అడ్మిషన్స్ ప్రారంభమయ్యాయి శనివారం రోజు. ఇవాటి వరకు మా దగ్గర యాభై ఎనిమిది మంది వచ్చి రిపోర్ట్ చేసి వెళ్ళారు. మిగతా వాళ్ళందరూ కూడా త్వరగా వచ్చి ఎనభై మందిని జాయిన్ కావాలని చెప్పేసి నేను కోరుతున్నాను. త్వరగా సర్టిఫికెట్లు కొన్ని ఉన్నా లేకున్నా కానీ వెనక ముందు వచ్చినా మీరు వచ్చి రిపోర్ట్ చేసి వెళ్ళాలని చెప్పేసి నేను పేరెంట్స్ కోరుతున్నాను.